మంచిర్యాల జిల్లాలో ఉల్లాస్ కార్యక్రమంలో భాగంగా అమ్మకు అక్షరమాల కార్యక్రమాన్ని అమలు చేయడానికి జిల్లా వయోజన విద్యాశాఖ అధికారి పురుషోత్తం నాయకులు వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా 31,435 మంది నిరక్షరాస్యులను గుర్తించామని, వారికి చదువు నేర్పించడానికి 30,013 మంది వాలంటీర్ టీచర్లను సిద్ధం చేశామని తెలిపారు. ప్రతి గ్రామం నుంచి ఇద్దరు ఓబీలకు, వివోఏలకు రాష్ట్ర స్థాయిలో శిక్షణ పొందిన సిఆర్పీలతో శిక్షణ ఇస్తామని వివరించారు.
స్కూల్కి సంబంధించి తెలుసుకోవడం జరిగింది. అప్పుడు ఆ 2010లో నేను 10thకు ఓపెన్ ఫీజు కట్టి ఆ ఎగ్జామ్ రాసి 10th pass అయ్యాను. దాని తర్వాత నేను ఇంటర్ చేసి ఇక అట్లనే నేను ఆగిపోకుండా ఈ సిఆర్పి నుండి ఆ 10th exam రాసిన తర్వాత నేను టీఓటీ సిఆర్పిగా సెలెక్ట్ అయినాను. అంటే ఇంకొక అదర్ డిస్టిక్లో వర్క్ చేయడానికి నాకు అవకాశం వచ్చింది ఆ 10th తోటి. ఆ అవకాశాన్ని అట్లే వినియోగించుకొని ఆ సిఆర్పిగా చేసుకుంటూ మళ్ళీ 2012, 13, 14 నేను ఓపెన్ డిగ్రీ ఫీజు కడుతూ ఈ ఫీల్డ్ చేస్తూ ఆ క్లాసులకు అటెండ్ అవుతూ ఓపెన్ డిగ్రీ కూడా చేసిన. ఆ ఓపెన్ డిగ్రీ తర్వాత నేను ఇక్కడ రిసోర్స్ ఫీజు ఒక 2000 వరకు వన్ డే 2000 రిసోర్స్ ఫీజు తీసుకునేలా నాకు అవకాశం దొరికింది. అంటే ఇదే కాకుండా.